మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ప్రతాప్ సింగారం గ్రామంలో గత 3 రోజుల నుంచి ప్రతాప్ సింగారం గ్రామ పెద్దలు, గ్రామస్తులు, గౌడ సంఘ పెద్దలు ఆధ్వర్యంలో కంఠమహేశ్వర దేవాలయము ప్రారంభించారు. అలాగే అన్నదాన విస్తరణ నిర్వహించారు. ఈ కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు కూడా జరపాలని గ్రామస్తులు వివరించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామవాసులు పాల్గొన్నారు.
దా సాయి.
అందరు ఈయనే తీసుకున్నా వాయిస్ కూడా.
దాన్ని ఏ భరత్ దారా.
అందరు లోపల.
ఇలా పడతాం.
అందరు.
దా పట్లగా
అందరు.
అరే మనం అందరు వరి.
స్వామికి సురమాంబ దేవికి, సురమాంబ దేవికి, వనమైసమ్మ దేవికి, వనమైసమ్మ దేవికి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మళ్ళీ సార్ లిస్ట్ చూస్తే అది ఉందిగా, అది తీసి వేరే పేరు పెట్టారు.
Video play.
ఇంకా ఇటుకల మీద ఎక్కువ. జై కంఠమహేశ్వర స్వామికి, జై కండమే స్వామికి, ప్రతాప సింగ్.
నేను ఇక్కడ మహాన్ రాజు.
కుమార్ కుమార్ కనబడతలేడు.
కంఠమహేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కోసమై మేము గత 10 సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాటంలో మేము ఎన్నో ఆటంకాలను, ఎన్నో కష్టాలను, ఎన్నో ఇబ్బందులను మేము దాన్ని ఫేస్ చేసినాము. దాన్ని కొంతమంది భూస్వాములు మమ్మల్ని కావాలని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి ఏమాత్రం హక్కు లేకుండా, వాళ్ళ భూమి కాకుండా వాళ్ళ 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 యొక్క అధికారంతో, వాళ్ళ దురహంకారంతో మమ్మల్ని చాలా బాధ పెట్టిండ్రు. కానీ ఈరోజు మా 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 గ్రామానికి చెందిన మహానుభావుడు మాజీ ఎమ్మెల్యే గారైన శ్రీ సుధీర్ రెడ్డి గారు ఆ గౌరవనీయుని యొక్క ఆశీర్వాదంతో ఆయన నిర్మాణాన్ని మీరు కొనసాగించుకోండి. ఏమైనా ఇబ్బందులు ఇక్కట్లు ఉంటే నేను పై వాళ్ళతో మాట్లాడి మీకు సహాయం చేస్తా. మీరు మీ ఆలయ నిర్మాణాన్ని నిర్విఘ్నంగా కొనసాగించండి, ఆలయాన్ని నిర్మించుకోండి. నా జీవితం మీకు చక్కగా ఉంటుంది, ఖచ్చితంగా పరమేశ్వరుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని చెప్పి ఆయన ఆశీర్వాదంతో మేము ఈ భవన నిర్మాణానికి మళ్ళీ ఒకసారి నడుము కట్టినాము. మేమందరము ఈ కంఠమహేశ్వర స్వామి ఆశీర్వాదం కోసము, ఆయన ఆలయ నిర్మాణం కోసము మా గౌడ కులంలో ఉన్న ప్రతి ఒక్కరము, మా గౌడ కులానికి కుటుంబంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు, ఆడ మగ, చిన్నలు పెద్దలు, చిన్నపిల్లలు అందరం కూడా మేము కష్టపడుతున్నాము. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఈ ఆలయ నిర్మాణము ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా ఆలయ నిర్మాణము పరిసమాప్తి కావాలని చెప్పి పరిపూర్ణమైన ఆ మహానుభావుని, ఆ మహేశ్వరుని, పరమశివుని ఆశీర్వాదము మా కుటుంబాల మీద, మా ఊరి మీద, అన్నిటికంటే ముందుగాల ఇగో నా వెనక నిలబడ్డాడు కుమార, ఈయనను కూడా దీవించి భగవంతుడు ఉన్నత స్థితికి తీసుకుపోవాలని చెప్పి ఆ పిల్లగానికి పరమేశ్వరుని కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి ఆయన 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 ఆశీర్వాదంతో ఈ ఆలయ నిర్మాణము మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మా మా ఊర్లో ఉన్న ప్రతి చిన్న పెద్ద చిన్న ఎవరైనా ముసలి ముతకి అందరి ప్రేమతోటి.
ప్రతాప్ సింగారం ఇందిరమ్మ కమిటీ సభ్యునిగా దాదాపు 2014 మా మిసెస్ వార్డు మెంబర్ ఉన్నప్పుడు గౌడ కులస్తులందరూ కలిపి పాత రోడ్డు ఉన్నప్పుడు పాత రోడ్డు ప్రకారం ఇక్కడ భూమి పూజ చేసి కొంచెం స్లాబ్ వర్క్ వచ్చే ఇదిలో రిటైర్డ్ ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ చేసి రిటైర్డ్ అయినటువంటి వాసుదేవరెడ్డి గారు కొన్ని ఆ రోడ్డు అక్కడ డెవలప్మెంట్ ఆపడంతో కాకుండా మా టెంపుల్ కూడా కూలగొట్టేయడం జరిగింది. కూలగొట్టించినప్పుడు అప్పుడు గౌరవం చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత ఎలక్షన్స్ నిర్మాణం ఉన్నదని మా బీసీ వర్గాలు, అనగార వర్గాలు అందరం కలిపి తలా రూపాయి చందలాగేసుకొని కట్టుకోవడం జరిగింది.
నిర్మాణం ఉన్నదాన్ని కూలగొట్టడం జరిగింది.
సరే కట్టుకున్నారు. కట్టుకుందామనే ప్రయత్నాలు చేయగానే ఆయన కూలగొట్టేయడం, ఆయన పెత్తనం చేసి దీని మీద స్టే తీసుకొచ్చింది. ఈ రోడ్ డెవలప్ కాకుండా స్టే తీసుకొచ్చినప్పుడు రోడ్డు దగ్గర ఆ స్టేని ముందు పెట్టుకొని ఇది ల్యాండ్ ఏదైతే ఎంట్రన్స్ ల్యాండ్, ఇదంతా ప్రైమ్ ల్యాండ్, దాదాపు ఒక 20 నుంచి 30 కోట్ల ల్యాండ్ని కాజేయాలనే ప్రయత్నంలో భాగంగా మా టెంపుల్ని ఆటంకం చేయడం జరుగుతుంది. దీనికి మేము గ్రామస్తులందరం ఏకగ్రీవంగా తీర్మానం ఈరోజు చెప్తున్నాం. ప్రతాప్ సింగారం గ్రామంలో ఉన్న ప్రతి ఓటర్ ఇక్కడ ఉంటారు. రేపటి నుంచి ఎవరైనా వస్తే మా అవసరమైతే అధికారులు వస్తే మా మీదకెళ్ళి మేము మా మీదకెళ్ళి అది చేసి మా మీదకెళ్ళి పోయినా కానీ ఇక్కడ రావాలి. ఎందుకంటే ఇలా సనాతన ధర్మాన్ని ఏడపాటిస్తున్నాం. సనాతన ధర్మం ఆర్ఎస్ఎస్ఎల్ కూడా మేము సంప్రదించాం. వాళ్ళు కూడా మాకు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా రేపు ఎవరైనా ఇలాంటి చేష్టలు మానుకోవాలంటే ఇప్పటితో మానుకోవాలని నేను మా ప్రతాప్ సింగ్ గారి ప్రజల తరఫున ఆయన వాసుదేవరెడ్డి కోరుతున్నాను. ఆయనకు పబ్లిక్ అంటే ఏం తెలియదు, ఊర్లో ఆయన ఉంటాడు, సిటీలో ఉంటాడు. ఆయన ల్యాండ్ ఎంజాయ్ చేయడానికి ఒక 20 కోట్ల ల్యాండ్ని కొట్టేయాలనే ప్రయత్నంలోనే ఈ టెంపుల్ ల్యాండ్ని ఇంకోటి ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ రోజు నుంచి రేపు వచ్చే కార్తీక మాసంలో కూడా ఇక్కడ మంచి బ్రహ్మాండమైన జాతర చేయాలని కూడా నిన్న చేసుకున్నాం. ఈ 5 రోజులు ఇక్కడే పూజలు జరుగుతాయి. అందరం మేము ఇక్కడే ఉంటాం. ఏదైనా అధికారులు కూడా మేము విన్నపిస్తున్నాం మీ ద్వారా. ఆయన చేసే తప్పుడు ఆరోపణలు, ఆయనకు ఏదైతే ల్యాండ్ కట్టబెట్టాలని చూస్తున్నారో అధికారులు, ఇప్పటికైనా ప్రయత్నం పబ్లిక్గా దాన్ని ఏం జరుగుతుందనేది మాకు అందరికీ తెలుసు. అలాంటి దాన్ని మేము సహకరించలేదు. పబ్లిక్ కావాల్సిన ప్లేస్ ఇది, పబ్లిక్ ఉపయోగపడాలంతా. అంతేగాని ఆయన ఏదో పైకి వెళ్ళి ఇంప్లిమెంట్ చేసి ఏదో అధికారులను మభ్య పెడతంటే దానికి ప్రసక్తి లేదు. దయచేసి అధికారులు కూడా మీ ద్వారా కోరుతున్నాం, మాకు ఈ ఆలయానికి సపోర్ట్ చేయాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
కమిటీ ఇట్లాంటిది ఏమైనా వేసుకున్నారా?
కమిటీ అంటే ఇది గౌడ సంఘం సంబంధించిన కమిటీ ఉంది. ఈ కమిటీని కూడా రేపు అవసరమైతే ఈ టెంపుల్ కోసం మీరు వాళ్ళు కూర్చొని ఒక టెంపుల్ కూడా సపరేట్ కమిటీ చేసుకునే ఆలోచన కూడా చేసుకుంటే బాగుంటుంది అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
తాత్కాలికంగా చేసినాము. ఓకే, ఇప్పుడు మీ డిమాండ్ ఏంది? టెంపుల్ కొనసాగించాలి, ఆటంకపడించవద్దు.
టెంపుల్ని కొనసాగిస్తాం, ఆటంకపరచొద్దు. ఎవరైనా కావాలంటే మీకేమైనా ఇబ్బంది అనిపిస్తే మా దగ్గర రండి, మీకు ఏముందో ఒకసారి కూర్చొని రా మాట్లాడదాం. నువ్వు విలేజ్ వస్తున్నవే, వీళ్ళు పుట్టినవే కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా వాసుదేవరెడ్డి గారికి, ఏదన్నా నీకు ఇబ్బంది ఉంటే పబ్లిక్గా రండి మాట్లాడదాం. అంతేగాని నువ్వు అధికారులు మభ్యపెట్టి అధికారులను ఇబ్బంది పెట్టి వాళ్ళని చేస్తుంటే కూడా సహించే రోజులు లేవు ఇవి. ఎందుకంటే ఇప్పుడు సనాతన ధర్మం అనేది మనం ఆల్రెడీ హిందూ ధర్మంలో సనాతన ధర్మం ఆలయాలు కట్టుకోవాలనే ఉన్నాం. నువ్వు ఆలయం పూడుస్తున్నావు అంటే ఎలాంటి హిందూ అను నేను అడిగేది ఒకటే, రేపు ఆలయానికి పూర్తిగా నీ సపోర్ట్ కూడా కావాలని మేము కోరుతున్నాం మీ ద్వారా.
రైట్.
ఇప్పుడు ఆటంకపరిచేది ఎవరు?
పేర్లు చెప్పదలుచుకోలేదు నేను. కొంతమంది భూస్వాములు, కొంతమంది కాదు, ఒకే ఒక భూస్వామి,
పక్క భూమి
ఒక్కడే.
అందరూ ఎవరు గారు, ఒకే ఒక భూస్వామి,
ఇది కూడా భూమి మాకు ఉన్నది కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం.
ఒకే ఒక భూస్వామి మమ్మల్ని చాలా చాలా వేధిస్తున్నాడు.
డబుల్ బెడ్రూమ్ చేసేది
చాలా డబ్బులున్న వ్యక్తి, చాలా పలుకుబడి, ప్రభుత్వాలను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్న వ్యక్తి. ఆయన వల్లనే మేము ఇబ్బందుల పాలైనాము. మేము బాగా చాలా బాధలో ఉన్నాము.
అంటే ఈ ల్యాండ్ వాళ్ళదా?
ల్యాండ్ వాళ్ళది కాదు, ఆయన పలుకుబడి, ఆయన ల్యాండ్ కాదు, ఆయన నువ్వు గింజంత భూమి కూడా లేదు దీంట్లో.
పక్క ల్యాండ్ వాళ్ళది.
ల్యాండ్ కొట్టేయాలని
ఈ ల్యాండ్ను బూచిగా చూపి ఆయన ల్యాండ్ దీనికి అనుకూల దీని వెనకాల ఉంది కనుక ఈ ల్యాండ్ను ఆయన ఆక్రమించుకొని తద్వారా తన భూమికి విలువను పెంచుకుందామని.
అంటే ఈ ల్యాండ్ అంటే గవర్నమెంట్ ల్యాండా?
Government land
Government land అంటే టెంపుల్కి ఏమైనా రాసిచ్చిందా ఏమన్నా ఉంది అట్లా?
ఎప్పుడో ఇచ్చిండ్రు, కలెక్టర్ ద్వారానే మాకు వచ్చింది.
10 ఏళ్ళ
ఉన్నది కదా.
10 ఏళ్ల కిందనే వచ్చింది.
కిందనే ఇచ్చారు మాకు.
ఓకే,
వచ్చిందో కూలగొట్టిండు ఆయనే దొర. ఇగో ఇక్కడ ఉన్నాయి నిర్మాణం ఇక్కడ జరిగింది.
అది కూలిపోయిన నిర్మాణ వాటిని కూడా మీకు చూపిస్తాం మేము, కూలిపోయిన కట్టడాలను.
10 లక్షలు రిజిస్టర్ చేసుకున్నాం మేము.
అది కూడా మీరు గమనించండి. మీ ద్వారా అందరికీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆ మహానుభావుని కూడా మేము దండం చేతులెత్తి దండం పెడుతున్నాము. భగవంతుని ఆశీర్వాదం మీకు కూడా ఉండాలి. మీరు కూడా భగవంతుని ఆశీర్వాదంతో మీరు కూడా ఇంకా పైకి పోవాలి, కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మమ్మల్ని బాధ పెట్టొద్దు అని వేడుకుంటున్నాము.
ఏ ఒక్కరికి కాదు కదా.
దయచేసి మాకు సహకరించాలి ఆ మహానుభావుడు. ఒకవేళ ఈ విషయం కనుక వింటే ఆ మహానుభావుడు తన ఏదైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మనసులో ఏదైనా ఆలోచన ఉన్నా, ప్రయత్నం ఉన్నా దాన్ని మానుకోవాలని ఆయనను కూడా నేను వేడుకుంటున్నా.
రైట్.
మాజీ ఎమ్మెల్యే గారు సుధీర్రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు గౌడ సంఘానికి స్థలం కావాలంటే ఇక్కడ వచ్చి ఈ స్థలాన్ని చూపించిండు.
నేను మాట్లాడతాను. సరే.
ఆ చూపించినందుకు మేము దేవాలయాన్ని స్థాపిస్తున్నందుకు పిల్లర్స్ పోసి లేపిన తర్వాత పక్క స్థల పైన మాకు రోడ్ సైడ్లో రావాలని మేము ఆయనకు మా స్థాపన పక్కకు 3 ఫీట్లు కూడా ఇడిచిపెట్టి మేము పక్కకు చేసుకుంటే ఇది మొత్తం కాజేయాలి, నాకు రోడ్ సైడ్కి వస్తుందన్న ఉద్దేశంతో మాకు గడికి ఒకసారి ఎంఆర్ఓని కానీ కలెక్టర్ కానీ ఇలా అధికారులతోటి పెద్ద ఎత్తున చేపించుకుంటూ కూలగొట్టుకుంటూ వచ్చిండు. దగ్గర 12 సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు ఈ దేవస్థానాన్ని స్థలాన్ని చూపించి ఇప్పుడు చేస్తూ ఉంటే కూలగొడతా ఉన్నారు కాబట్టి మోతాదుగా చేసి పెట్టినాము. ఈ రోజు నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వచ్చినా ఆగే ప్రసక్తే లేదు. ఎవరు ఏం చేసిస్తారో మా మీదకెళ్ళి ఇక్కడ మమ్మల్ని చంపినాకనే ఇక్కడ కూలగొట్టిపోవాలి. ఇక్కడ ఏ అధికారి వస్తాడు? అధికారులు వేరే వాళ్ళకు భూస్వాములకు లొంగిపోతున్నారు. ఎందుకు లొంగుతున్నారు? కరెక్ట్గా వచ్చి చూసి మాట్లాడి చేయాలి. ఆయన స్థలాన్ని కొలవండి, ఆ స్థలంలో ఇంకా ఎక్కువనే ఉన్నది, ఉన్నా కానీ ఈ స్థలాన్ని గుడి కడితే నా స్థలానికి రేటు రాదన్న ఉద్దేశంతో ఇక్కడ పుట్టిండు, అంతేగాని పెరిగింది ఎక్కడో తెచ్చింది ఎక్కడో. ఇప్పటి వరకు ఆయన దగ్గర 70 సంవత్సరాలు దాటింది. మా ఊరికి ఊళ్ళో కూడా ఎప్పుడు లేడు.
ఇప్పుడు ఊర్లకు రాకముందుకే ఇదంతా గోడ కూలగొట్టాలనే ఉద్దేశంతో గడికోసారి వాళ్ళ అదే వాళ్ళ చుట్టబోళ్ళు పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి కలెక్టర్ నుంచి కానీ ఇంకా ఎమ్మెల్యే నుంచి కానీ మినిస్టర్ల దగ్గరికి కానీ చెప్పి అంతా భూస్థాపితం చేద్దామని ఆయన కబ్జా పెట్టుకోవాలన్న ఉద్దేశంతో చేస్తుండేది. ఫస్ట్ మాకు ఇట్లా ఈ కిందికి వెళ్ళి రోడ్డు ఉండే గవర్నమెంట్ రోడ్డు, అది తీసేస్తేందుకు మేము వస్తే అప్పుడు వాటర్ లైన్ కూడా ఇక్కడికి వెళ్ళే ఉంది, కృష్ణా నీళ్ళు ఊర్లోకి వచ్చేది. ఆ నీళ్ళని కూడా కాదనుకుంటా కబ్జా పెట్టుకుంటా జాగా కూడా, ఆ కబ్జా పెట్టుకునే జాగా కూడా చాలకుండా ఇది గవర్నమెంట్ ల్యాండ్లోకి వెళ్ళి స్టేట్కి అవుతుంది అన్న ఉద్దేశంతో ఇక్కడికి వెళ్ళి ఊర్లోకి తీసుకుపోయినాం మేము ఈ రోడ్డు. మా మాజీ ఎమ్మెల్యే గారే తీసుకొచ్చారు ఊర్లకు. ఇప్పుడు ఈ స్థలము ఇక్కడికి వెళ్ళి విడిచిపెట్టింది కదా, అది విడిచిపెట్టింది కాక ఈ స్థలం కూడా కబ్జా పెట్టుకొని మేము బాగుపడాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఎంతో నరకం అనుభవిస్తున్నాం. మేము 5-6 లక్షలు పెట్టినాం మేము జాగకు. అప్పటికి కూడా ఇంకా కూడా వాళ్ళకు కనికరం లేదు. మేము ఎన్నిసార్లు చేసినా కానీ కూలగొట్టుడు చేసుడు అవుతుంది. ఇప్పుడు.